శని త్రయోదశి రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం ప్రకారం మే ఇరవై నాలుగో తేదీన శనివారం రోజున వచ్చే శని త్రయోదశి శనీశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజున. ఈ పవిత్రమైన రోజున శని దేవుడికి చేసే పూజలు, ప్రార్థనల వల్ల ఊహించని లాభాలొస్తాయి. ఎవరైతే తమ జాతకంలో శని దోషం నుంచి ఇబ్బందులు పడుతుంటారో వారికి విముక్తి కలుగుతుంది. జ్యోతిష్యం ప్రకారం శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే మేషం, మీనం, సింహం, కుంభం, కన్యా, ధనస్సు రాసుల వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఎవరి జాతకంలో అయితే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని దశ, శని అంతర్దశతో బాధపడేవారందరూ శని త్రయోదశి రోజున శనీశ్వరుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. ఈ పర్వదినాన ఏదైనా శివాలయంలో శని దేవుడికి తైలాభిషేకం చేయించడం, శివయ్యకు అభిషేకం చేయించడం వల్ల శని దోషం నుంచి నివారణ లభిస్తుంది. ఈ సందర్భంగా శని త్రయోదశి రోజున ఏ ఏ పూజలు చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి, శని త్రయోదశి ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శని త్రయోదశి వేళ సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అభ్యంగన స్నానం చేయాలి. సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళాలి. అక్కడ ఉండే నవగ్రహాలకు పూజలు చేయాలి. అన్నింటికంటే ముఖ్యంగా శనీశ్వరుడిని పూజించి తైలాభిషేకం చేయాలి. ఒక తమలపాకులో బెల్లాన్ని ఉంచి శనికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున నల్లని నువ్వులు నల్లని బట్టలో ఉంచి తాంబూలం, దక్షిణతో బ్రాహ్మణులకు దానం చేస్తే జాతకంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతారు. అలాగే రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణలు చేస్తే శని దోషం నుంచి విముక్తి లభిస్తుంది. శివపురాణం ప్రకారం త్రయోదశి తిథి నాడు దేవతలందరూ తన కంఠంలో విషాన్ని దాచుకుని లోకాన్ని కాపాడిన శివయ్యను కలవడానికి వెళ్తారు. మరోవైపు శని త్రయోదశి రోజున శని దేవుడికి భక్తిశ్రద్ధలతో పూజలు చేయాలి. ఈ పర్వదినాన శని త్రయోదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా సమస్యలన్నీ దూరమవుతాయని పండితులు చెబుతారు. జ్యోతిష్యం ప్రకారం శనీశ్వరుడు శనివారానికి అధిపతి. ఎవరికైనా తాము చేసిన కర్మలను బట్టి ఫలితాలను అందించే దేవుడు శని భగవానుడు. అందుకే శనివారం శనిదేవుని ఆరాధనకు అంతటి ప్రాముఖ్యత ఏర్పడింది.